దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు. మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. ఇక్కడ చిన్న ప్రవక్త అయిన మలాకీ గారు వ్రాసిన ఈ యొక్క గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారు నీతి సూర్యుడిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆయన నీతి సూర్యుడండి, ఆయన పరిశుద్ధుడు. ఆయన అంటూ ఉన్నాడు, ఆయన నామమందు ఎవరైతే భయము భక్తి కలిగి జీవిస్తారో వారి మీద తన ఉదయస్థానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. రెండవదిగా ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉన్నది గనుక ఆరోగ్యమును పొందుకోవాలంటే ఆయన రెక్కల నీడలోనికి రావాలి. క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు అనగా ఉన్నతమైన ఆశీర్వాదాలు కలిగి ఉండాలంటే, బలమైన జీవితాలు కలిగి ఉండాలంటే, దీవెనకరమైన కార్యాలు మన ఎడల జరగాలి, దీవించబడాలంటే నిశ్చయముగా ఆయన రెక్కల నీడలోనికి మనం రావాలి. ఆయన రెక్కల నీడలోకి ఎప్పుడైతే వచ్చామో ఆయన సమస్తమును చూసుకుంటారు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రెక్కల నీడలోకి రాకుండా లోకములో ఎంతకాలం జీవిస్తాం? ఎంతవరకు ఈ జీవితాన్ని నడిపించగలుగుతాము? ఆయన సెలవు లేకుండా ఏదైనా చేయగలమా? ఆలోచన చేయాలి. ప్రతి మానవుడు ఆయనకు రుణస్థుడే. ఈ లోకానికి ఆయన పంపించి ఆయన రెక్కల నీడలు మనం దాచారు, ఆయన కాపాడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఆయన నీడలో నడిచారు, ఆయనకు లోబడి జీవించారు, ఆయనకు భయపడ్డారు కనుక ఉన్నతమైన జీవితాలు వారు అనుభవించారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రెక్కల నీడలోనికి రావటానికి ప్రతినిత్యము ప్రయత్నము చేసి దేవుని సహాయం అడిగి భయము భక్తి కలిగి జీవించగలిగితే నిశ్చయముగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నారు. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనములో, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండమన్నారు. భయం ఉండాలి, భక్తి ఉండాలి, దీన మనసు ఉండాలండి. అటువంటి మనసు కలిగి రూతు బోయజు చేలో కడుగు పెట్టింది కనుక యెహోవా రెక్కల క్రింద ఆమె సురక్షితముగా ఉండి దీవించబడింది. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుచున్నారు. దేవుని రెక్కల నీడలో ఉన్నావా? ఈ లోకపు సహవాసాలతో నిండిపోయి దేవునికి దూరమైపోవేమో ఒకసారి పరీక్షించుని ఆయన దీవెనలు పొందుకునే జీవితము భక్తి కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు. నీ రెక్కల నీడలున్న గొప్ప దీవెన, ఆశీర్వాదము, ఆరోగ్యము నాయన ఈ లోకములు ఎక్కడా లేదు నాయన. ఎక్కడ చూసిన భయంకరమైన తెగుళ్ళే, ఆపదలే, అప్పులే, రుణాలు, మానవ జీవితం విచ్ఛిన్నమైపోతూ ఉంది. ఇటువంటి కడవరి దినాల్లో నా నీడలోనికి మీరు రండి, నేను మీకు ఆరోగ్యమును ఆశీర్వాదం ఇస్తాను వాగ్దానం చేశావు. మీ వాగ్దానం పొందుకునే భయభక్తులు కలిగి జీవించు భాగ్యం మా అందరికీ మీరు అనుగ్రహించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని, తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.